ఒక్క నూనెతో 10 సమస్యలు దూరం. జుట్టు రాలడం, చుండ్రు, పగుళ్ల సమస్యలకు ఇదొక వరం. 10 రకాల సమస్యలను రాకుండా ఉంచే ఈ నూనె ఎవరికీ తెలియదు. నమస్కారం. దాదాపు 80 రకాల వ్యాధుల నుండి మిమ్మల్ని దూరంగా ఉంచడం కోసం చేసిందే ఈ వీడియో. ఒకవేళ మీరు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నా కూడా భవిష్యత్తులో వచ్చే రోగాల నుండి ఇది మిమ్మల్ని కాపాడుతుంది. కాకపోతే ఈ నూనె గురించి ఎవరికీ పెద్దగా అవగాహన లేదు. అలాగని ఇదేమి కొత్తగా ఇప్పుడు ఉద్భవించింది కాదు. నిజానికి వేల కొద్దీ ఔషధ గుణాలున్న ఈ నూనె ఆయుర్వేదంలో సంవత్సరాల క్రితం నుండి ఉపయోగించబడుతుంది. ఆయుర్వేదంలో ఈ నూనెను గంధర్వహస్త తైలం అంటారు. మన వాడుక భాషలో ఆముదం నూనె అని, ఇంగ్లీష్లో Castor Oil అని అంటారు. పూర్తి ఆరోగ్యాన్ని మెరుగు చేసే 10 రకాల ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో చెప్తాను. ఇది మిమ్మల్ని చాలా రకాల సమస్యల నుండి రక్షిస్తుంది. వీటి గురించి తెలిసిన తర్వాత ఆముదం నూనెని ఖచ్చితంగా ఈ రోజు నుండే వాడటం వెంటనే మొదలు పెడతారు. కానీ సరైన విధానం మీకు తెలియకపోతే దీనివల్ల మీరు దుష్ప్రభావాలను ఎదుర్కోవచ్చు. అందుకోసం ఈ వీడియోను పూర్తిగా మరియు జాగ్రత్తగా చూడండి. ఆముదం నూనె యొక్క మొట్టమొదటి మరియు అద్భుతమైన ప్రయోజనం, ఇది మీ పూర్తి చర్మాన్ని అందంగా మార్చేస్తుంది. ఇందులో రిసినోలిస్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు సౌందర్య పోషణకు ఎంతగానో సహాయపడతాయి. ఇవి మొటిమలు, బ్లాక్ హెడ్స్ రాకుండా రక్షిస్తాయి. అంతేకాకుండా ఇది eczema, psoriasis, stretch marks, sunburn, దద్దుర్లను తొలగిస్తుంది. ఎందుకంటే ఇది చర్మాన్ని లోపల నుండి శుభ్రపరుస్తుంది మరియు న్యాచురల్ మేకప్ రిమూవల్గా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది చర్మ ఆరోగ్యానికి ఒక రకంగా ప్రకృతి ఇచ్చిన వరమనే చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలాంటి చర్మ సమస్యలతో బాధపడుతుంటే ఒక 2 డ్రాపుల ఆముదం నూనె తీసుకొని మర్దన చేసి ఒక రాత్రంతా అలానే ఉంచి ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేయాలంతే. కొన్ని రోజులు దీన్ని వాడితే ఈ సమస్యల నుండి ఉపశమనం కలగడం మీరే గమనిస్తారు. ఆముదం నూనె యొక్క రెండవ ప్రయోజనం డ్రై స్కిన్ను దూరం చేస్తుంది. డ్రై స్కిన్తో బాధపడే వారికి ఇప్పటి నుండి ఈ సమస్య అసలు ఉండదు. మన చర్మాన్ని మృదువుగా ఉంచుకోవడానికి మనం ఖచ్చితంగా మాయిశ్చరైజర్ని వాడతారు. కానీ మాయిశ్చరైజర్ల పేరిట మనం మార్కెట్లో దొరికే అనేక రకాల హానికరమైన కెమికల్స్ను వాడుతున్నాం. ఈ హానికరమైన కెమికల్స్ మన శరీరం లోపలికి ప్రవేశించడమే కాకుండా రక్తంలో సైతం టాక్సిన్స్ పేరుకుపోయేలా చేస్తాయి.
ఆముదం నూనెలో ఉండే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ సహజంగా మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తాయి. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ నూనె కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె లేదా ఆవ నూనెతో కలిపి వినియోగించుకోవచ్చు. ఆ హానికరమైన మాయిశ్చరైజర్లను ఉపయోగించే వారికి ఈ వీడియోని షేర్ చేసి వారి ఆరోగ్యాన్ని మరియు డబ్బును కాపాడండి. ఆముదం నూనె వల్ల కలిగే మూడవ ప్రయోజనం డార్క్ సర్కిల్స్ను దూరం చేస్తుంది. వృద్ధాప్యం వల్ల మరియు అనేక ఇతర కారణాల వల్ల మన శరీరంలో కొలాజిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. దీనివల్ల ముడతలు, ఫైన్ లైన్స్ ఏర్పడుతూ ఉంటాయి. వీటి వల్ల కొంతమంది అందవిహీనంగా కనిపిస్తుంటారు. కానీ మీరు చింతించాల్సిన పని లేదు, ఎందుకంటే ఆముదం నూనె ఉంది కదా. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వృద్ధాప్యానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. కళ్ళు అలసటకు గురవడం వల్ల డార్క్ సర్కిల్స్ సమస్య ఎదురవుతుంది. ఒత్తిడి, నిద్రలేమి, హార్మోన్లలో అసమతుల్యం వంటివి డార్క్ సర్కిల్స్ సమస్యకు దారితీస్తాయి. Castor Oil ఈ సమస్యను నివారించడానికి కూడా తోడ్పడుతుంది. ఆముదం నూనె వల్ల కలిగే నాలుగవ ప్రయోజనం మొటిమలను తగ్గిస్తుంది. మొటిమల యొక్క ప్రధాన కారణం బ్యాక్టీరియా. ఆముదం నూనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మొటిమలను దూరం చేయడానికి పనిచేస్తుంది. మొటిమలను తగ్గించడానికి కాస్తంత ఆముదం నూనెను తీసుకొని వాటిపై రాయాలి. ఆ తర్వాత 2 గంటల పాటు ఉంచి గోరువెచ్చని నీటితో కడిగేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేయడం వల్ల తేడాను మీరే గమనించవచ్చు. ఆముదం నూనె వల్ల కలిగే ఐదవ ప్రయోజనం జుట్టు పెరుగుదలకు దోహదం పడుతుంది. ఆయుర్వేదంలో ఆముదం సింహనాద్, ఏరండ గజకేసరి అని రూపకంగా అంటే మెటఫారికల్లీ సూచించబడుతుంది. దీనికి అర్థం ఒక ఏనుగుల సమూహాన్ని సైతం నియంత్రించే విధంగా ఉండే ఒక సింహ గర్జన లాంటిదన్నమాట. అంటే శరీరంలో ఉధృతంగా ఉన్న వాత దోషాన్ని నియంత్రించే ఒక బలమైన శక్తి ఆముదం. ఈ రోజుల్లో జుట్టు సమస్యలతో బాధపడని వారంటూ అసలు ఉండనే ఉండరు. చాలామంది ఈ సమస్యతో డిప్రెషన్కి కూడా గురవుతూ ఉంటారు. రకరకాల నూనెలను వాడి అలసిపోయి ఉంటారు. కానీ ఆముదం నూనె ఈ సమస్య నుండి పూర్తిగా విముక్తి అందిస్తుంది. ఎందుకంటే ఇది హెయిర్ ఫాలికల్స్ లోపలికి ప్రవేశించి బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తుంది. స్కాల్ప్లో pH స్థాయిలను కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఆముదం నూనె స్థిరంగా మరియు మందంగా ఉంటుంది కాబట్టి ఇది స్కాల్ప్లోకి లోతుగా చొచ్చుకుపోతుంది. ఫలితంగా ఇందులో ఉండే ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ స్కాల్ప్ యొక్క pH balance చేస్తుంది, తలలో రక్త ప్రసరణను పెంచుతుంది మరియు ఆరోగ్యకరమైన జుట్టును అందిస్తుంది. ఇది కేవలం జుట్టు రాలడం సమస్య నుండే కాకుండా డ్రై, డ్యామేజ్, పగుళ్ళు లేదా స్ప్లిట్స్ను కూడా దూరం చేస్తుంది మరియు వెంట్రుకలను మెరిసేలా చేస్తుంది. ఎందుకంటే ఆముదం నూనెలో ఉండే మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. మెరుగైన మరియు వేగవంతమైన ఫలితాల కోసం ఆముదం నూనెను ఉపయోగించడానికి 3 టిప్స్ ఉన్నాయి. అవేంటంటే, మొదటి టిప్, ఆముదం నూనె జుట్టుకు అప్లై చేసే ముందు కాస్త గోరువెచ్చగా చేయాలి. ఆ తర్వాత తలకు పట్టించాలి. రెండవ టిప్, నేరుగా వెంట్రుకలకు పట్టించకుండా ఈ నూనెతో కాస్త తలపై మర్దన చేయాలి. మూడవ టిప్, ఆముదం నూనెను అప్లై చేశాక రోజంతా అలాగే వదిలేయకుండా 2 గంటల తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేయాలి. ఎందుకంటే అప్లై చేసిన 2 గంటల సమయంలో నూనె స్కాల్ప్ మరియు కుదుళ్లలోకి చొచ్చుకుపోయి మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ఈ టిప్స్ని పాటిస్తే జుట్టు సమస్యలు త్వరగా తొలగిపోయి జుట్టు వేగంగా పెరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం కొంతమందిలో వాత దోషం అసమతుల్యత వల్ల కూడా జుట్టు రాలే సమస్య వస్తుంది. ఆముదం నూనె ఈ దోషాన్ని సమతుల్యం చేసి జుట్టు రాలకుండా కాపాడుతుంది. మీరు ఏ దోషం వల్ల ఈ సమస్యతో బాధపడుతున్నారో కామెంట్స్లో చెప్పండి, దానికి రెమెడీస్ నేను చెప్తాను. ఆముదం నూనె వల్ల కలిగే ఆరవ ప్రయోజనం చుండ్రు లేదా డాండ్రఫ్ను మాయం చేస్తుంది. స్కాల్ప్లో ఇన్ఫ్లమేషన్ కారణంగా తలలో డాండ్రఫ్ సమస్య కలుగుతుంది. డాండ్రఫ్తో ఇబ్బంది పడేవారు వారానికి 2 రోజులు ఆముదం నూనెను జుట్టును శుభ్రం చేసి తలకు అప్లై చేయాలి. ఆ అప్లై చేయడం అంటే ఏదో సాధారణంగా నూనె రాసి వదిలేయడం కాదు. కాటన్ బాల్స్ లేదా దూదిని తీసుకొని ఆముదం నూనెలో అద్ది జుట్టును పాయలు పాయలుగా వేరు చేసి రుద్దాలి. ఇలా చేయడం వల్ల ఈ నూనె కుదుళ్లకు బాగా పడుతుంది. కావాలంటే దీన్ని కొబ్బరి నూనె లేదా బాదాం నూనెతో కలిపి కూడా వాడుకోవచ్చు. అప్లై చేసిన 2 గంటల తర్వాత జుట్టుని శుభ్రంగా కడిగేయాలి. లేకపోతే తలపై దుమ్ము చేరి మరింత జుట్టు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆముదం నూనె వల్ల కలిగే ఏడవ ప్రయోజనం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆముదం నూనె మన శరీరంలో తెల్ల రక్త కణాలను వృద్ధి చేయడం ద్వారా రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఉపయోగించిన కొన్ని గంటల్లో రక్తంలో లింఫోసైట్స్ల స్రావాన్ని ప్రోత్సహిస్తుంది. లింఫోసైట్స్ అనేవి శరీరంలోని సహజ వ్యాధితో పోరాడే ఫైటర్స్ వంటివి. ఇవి టాక్సిన్స్, బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ మరియు ఇతర వాటిని అరికట్టి వ్యాధులను దూరంగా ఉంచుతాయి. అదనంగా ఇది లింఫాటిక్ డ్రైనేజ్ను ప్రోత్సహిస్తుంది మరియు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. థైమస్ గ్రంథి యొక్క ఆరోగ్యాన్ని మరియు రోగనిరోధక వ్యవస్థ పనితీరును ప్రేరేపిస్తుంది. థైమస్ గ్రంథి అంటే లింఫోసైట్స్ను ఉత్పత్తి చేసే గ్రంథి. ఆముదం నూనె వల్ల కలిగే ఎనిమిదవ ప్రయోజనం మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. ఆముదం నూనె సహజ భేదీ మందుగా గొప్పగా పనిచేస్తుంది. ఇది ఆహారాన్ని పేగుల్లోకి నెట్టి కండరాల కదలికను పెంచుతుంది. ఈ నూనెలో Ricinoleic acid, omega 9 fatty acid అధికంగా ఉండడం వల్ల ఇది భేదీ మందు లక్షణాలను ఇస్తుంది. ఇది జీర్ణక్రియ పనితీరును ప్రోత్సహించడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధకం నుంచి తాత్కాలిక ఉపశమనం ఇస్తుంది. ఆముదం నూనె వల్ల కలిగే 9వ ప్రయోజనం కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. ఆముదం నూనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కీళ్ల నొప్పులను తగ్గించడానికి సహాయపడతాయి. ఇందుకోసం ఆముదం నూనెలో ఒక మెత్తని వస్త్రాన్ని ముంచి కీళ్ల నొప్పులు లేదా ఆర్థరైటిస్ ఉన్న ప్రదేశంలో గట్టిగా చుట్టాలి. తర్వాత హాట్ వాటర్ బ్యాగ్ని నొప్పి ఉన్న ప్రదేశంలో పెట్టుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆముదం నూనె వల్ల కలిగే 10వ ప్రయోజనం నడునొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. వయస్సుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి నడుము నొప్పి చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ముఖ్యంగా మహిళలు ఈ సమస్యను ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకి ఆముదం నూనెతో నడుముపై మర్దన లేదా మసాజ్ చేసి ఆ తర్వాత హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకుంటే నడుము నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే 6 ఏళ్లలోపు ఉన్న చిన్నపిల్లలు మరియు గర్భిణీ స్త్రీలు దీన్ని వినియోగించకుండా ఉంటే మంచిది. మిగిలిన వారు మీకున్న సమస్యలను దూరం చేసుకోవడానికి వినియోగించే ముందు మీ శారీరక దోషాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆముదం నూనె యొక్క వినియోగం వివిధ దోషాల వారు వివిధ రూపాల్లో వినియోగించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీ శరీరం ఏ దోషాన్ని కలిగి ఉందో తెలియకపోతే మీరు వర్ధన్ ఆయుర్వేదాను సంప్రదించి తెలుసుకోవచ్చు. Vardhan Ayurveda హాస్పిటల్ని ఎందుకు సంప్రదించాలి అంటే 2 దశాబ్దాలుగా 7 లక్షల మందికి అనేక రకాల రోగాలకు ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను అందించి మెరుగైన ఫలితాలను పొందడం మా ప్రత్యేకత కాబట్టి. అంతేకాకుండా 3 లక్షల వెన్ను మరియు కీళ్ల సర్జరీలను దూరం చేసిన చరిత్ర Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకున్న సమస్యలకు లేదా సలహాలకు 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా బ్రాంచీలను సంప్రదించండి. ఇలాంటి మరింత విలువైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.